హాయ్ అండి, welcome back to my channel NRK family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పొద్దున్నే అండి ఇది పిల్లలైతే వచ్చేసారు పాపతో ఆడుకోవడానికి. వీళ్ళిద్దరైతే మా నిషిక వచ్చినా కశ్వి వచ్చినా వీళ్ళిద్దరే కాదండి, ఇంకా చాలామంది పిల్లలు వస్తూ ఉంటారనమాట ఇంటికి. పక్కనే ఉంటారు ఇద్దరు పిల్లలు. ఇంకా పొద్దున్నే వచ్చి ఇంకా మా కశ్వితో అయితే ఆడుకుంటున్నారు.
ఇక్కడ చేరిందా? కశ్వి హాయ్. లేదు, ఏం లేదు, బాగున్నారా? నువ్వు బాగున్నావా?
హ్మ్.
బాయ్ బాయ్
వాళ్ళు వైజాగ్ పోతున్నారు.
అయ్యో! చూసారు కదా, ఇంకా కశ్వి వచ్చినా నిషిక వచ్చినా అయితే ఆ పక్కన అక్క వాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా బాగా ఆడుకుంటారనమాట. తీసుకెళ్ళిపోతారు, వాళ్ళ దగ్గరే ఆడుకుంటూ అయితే ఉన్నారనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రోజులు కూడా చక్కగా ఆడుకుందండి వాళ్ళందరితోని. ఇంకా చూసారు కదా, ఇందాక బయటకైతే తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఫోన్స్లలో కాల్స్ మాట్లాడినప్పుడు కూడా అక్క వాళ్ళందరూ అడుగుతూ ఉంటారనమాట, ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అని అయితే అడుగుతూ ఉంటారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అమ్మ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసింది. ఇక్కడ కాలీఫ్లవర్ పచ్చడి అయితే పట్టారంటండి. ఇంకెంత కలర్ఫుల్గాను ఉందో అసలుకి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ రెసిపీ అయితే మా మమ్మీ తన ఛానల్లో పోస్ట్ చేస్తారంటండి. సో పోస్ట్ చేసినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా నా నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో ఎప్పుడైనా అయితే ఆ లింక్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే తను పోస్ట్ చేయలేదు, బట్ వెరీ సూన్ తను పోస్ట్ చేస్తారనమాట. సో చాలా బాగుందండి పచ్చడి, నిజంగా టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగా తినొచ్చు అనమాట. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నాటు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, సో ఈ చిక్కుడుకాయలు అయితే మనకి సిటీలలో దొరకవండి. హైదరాబాద్లో అసలు ఎక్కడా కూడా నేను ఇప్పటివరకు ఇలాంటి చిక్కుడుకాయలు అయితే చూడలేదు. టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా గింజలు ఎంత లావుగా ఉన్నాయో. సో ఇంకా ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ చిక్కుడుకాయలు అండ్ అలాగే వంకాయలు కూడా అండి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇంకా అవైతే ఉన్నాయి. మరి ఇంకా ఆఫ్టర్నూన్ కర్రీ కోసం అయితే టిఫిన్ చేసిన తర్వాత ఇవన్నీ అయితే చిక్కుడుకాయలు అయితే ఒలిచేసుకుంటున్నాము. ఇంకా మొత్తం అయితే ఒలిచేసామండి చక్కగా. ఇంకా ఈరోజు వచ్చేసి మాది చిక్కుడుకాయ ఫ్రై అయితే చేయబోతున్నాము ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ఇంకా అలాగే ఇక్కడ మొక్కజొన్న కండ్లండి, మాకు ఇక్కడ కొంచెం దూరంలోనే మొక్కజొన్న కండ్లు అయితే పండిస్తారనమాట. అంటే మాకు లోపల కొండ లోపల అయితే మాకు తెలిసిన వాళ్ళైతే పండిస్తూ ఉంటారనమాట. అంటే అక్కడ కొండ లోపల అంటే ఒక ఊరు ఉందిలేండి, ఆ ఊర్లో అయితే పండిస్తారు. వాళ్ళు వీక్లీ వన్స్ అలా వచ్చి అయితే ఇళ్ళ ముందు అమ్ముతూ అయితే ఉంటారనమాట. ఇంకా మొక్కజొన్న గారెలు వేద్దామని చెప్పేసి అమ్మ మొక్కజొన్న కండ్లు కూడా తీసుకుంది. ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ లాగా కాదండి, నార్మల్ కంకులు ఉంటాయి కదా అవన్నమాట. ఇంకా మమ్మీ అయితే వాళ్ళ ఆఫీస్లో ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా తీసుకెళ్లారు. ఇక్కడ వాళ్ళ ఆఫీస్లో అయితే చక్కగా పిల్లల డ్యాన్సులు ఇవన్నీ అయితే వేశారండి. ఎంత చక్కగా వేశారో పిల్లలందరూ కూడా. ఇంకా అక్కడ ఆ ప్రోగ్రామ్ అయితే చూసుకొని పాపకి ఇంజెక్షన్స్ వేయించాలని అయితే చెప్పాను కదండి. సో ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే ఇంకా చాలామంది పిల్లలు అయితే వచ్చారు, వాళ్ళందరికీ వేస్తున్నారు. వాళ్ళ ఏడుపులు చూసైతే నాకు చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఈసారి మా కశ్వికి 4 ఇంజెక్షన్స్ అనమాట. సో 9th నుంచి 11th month లోపలైతే వేస్తారు కదా. సో అప్పుడైతే 4 ఇంజెక్షన్స్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే వాటికి ఫీవర్ అనేది, గడ్డలు కట్టడం అయితే అలాంటివి జరగవైతే చెప్పారనమాట. అదొకటి హ్యాపీనెస్. బట్ ఆ 4 ఇంజెక్షన్స్ వేసినప్పుడు తను ఎలా ఏడుస్తుంది అనేది చాలా భయంగా ఉందన్నమాట. సో మిగతా పిల్లలకి వేసే లోపు అయితే మేము ఇక్కడ పాపని ఆ లోపలైతే కూర్చోబెట్టాము. అక్కడ పిల్లలందరూ కూడా లంచ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. సో పాప అయితే లోపలికి వెళ్ళడానికి అయితే చూస్తూ ఉంది. కశ్వి కశ్వి
ఎక్కడెక్కడ తిరుగుతాను కశ్వి?
ఎక్కడ తిరగలే, ఎక్కడ తిరగలే.
కశ్వి పాప.
మసీదు పక్క.
ఇంకా మా పాపకైతే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే చక్కగా నవ్వుకుంటూ అయితే ఉంది కదా. పాపం అండి, ఎక్కి ఎక్కి ఏడ్చింది. ఫస్ట్ ఇంజెక్షన్ చేసినప్పుడైతే లైట్గా ఏడ్చింది. బట్ సెకండ్ ఇంజెక్షన్ చేసినప్పటి నుంచి అయితే ఇంకా చాలా గట్టిగా అయితే ఏడ్చేసింది.
అమ్మలేదు, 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 అయిపోయింది.
చూసారు కదా ఎలా ఏడ్చిందో. నేను చాలా షార్ట్ క్లిప్ అయితే యాడ్ చేశానండి, మొత్తం అయితే యాడ్ చేయలేదు. ఇంకా వేసినంత కూసేపండి ఒక 15 మినిట్స్ వరకు అయితే ఏడ్చింది. తర్వాత అయితే తను నార్మల్ అయిపోయింది అనమాట. ఇంకా రిటర్న్ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటి దగ్గర అయితే పక్కన అక్క వాళ్ళ ఇంటి ముందు పెద్దది రేగిపళ్ళ చెట్టు అయితే ఉందన్నమాట. సో ఎన్ని రేగ్గాయలు ఉన్నాయో అండి దానికి, చెట్టు నిండా కూడా ఖాళీ లేకుండా అయితే ఉన్నాయన్నమాట. చిన్నప్పుడు అసలు మాకు రేగ్గాయలు ఎక్కడ పడితే అక్కడ దొరికేవండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. దారిలో కనిపించిన రేగ్గాయలన్నీ మాయే. ఇంకా మేము కోసుకుంటూ అయితే వెళ్ళేవాళ్ళము.
అది బలంగా ఉండాలి. అటు దాని మీద పడిపోతుంది.
ఏం పచ్చికాయలు ఇవన్నీ పండుగ లేవు.
ఇంకా నేనైతే ట్రాక్టర్ ఎక్కి కొమ్మ ఊపుదాంలే కింద పడతాయని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. బట్ ఆ కొమ్మ ఏంటంటే రావట్లేదు, అందట్లేదు. ఇంకా కింద అయితే కొన్ని కాయలు అయితే పడున్నాయి అనమాట. ఇంకా అవే తీసుకుని అయితే వెళ్ళిపోయాము. సో చిన్నప్పుడు ఇలాంటివి చాలా చేసాంలేండి. చిన్నప్పుడు కూడా మాకు ట్రాక్టర్ ఉండేది. మా డాడీ ఆటో నడపక ముందు ట్రాక్టర్ నడిపేవాళ్ళు అనమాట. సో చాలా చిన్న చిన్న చిలిపళ్ళు చేస్తారు కదా, అవన్నీ చేసామన్నమాట. గోడలు ఎక్కడము, దూకడము, బిల్డింగ్ మీద నుంచి కింద పడడం కూడా అయిందండి. ఎంతైనా ఆ రోజులే వేరండి, ఆ రోజులు మళ్ళీ అయితే తిరిగి రావు. ఇంక ఇక్కడ కింద పడిన రేగ్గాయలు అయితే అన్నీ తీసుకుంటున్నాను. సో ఫ్రెష్గానే ఉన్నాయి అన్ని కాయలు కూడా. ఈ చెట్టు కాయలు ఏంటంటే పచ్చివి కూడా మంచిగా తీయగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూడగానే అండి నిజంగా లాస్ట్ అంటే రీసెంట్గా మనకి సంక్రాంతి పండగ అప్పుడు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా, నేను పావు కేజీ 100 రూపీస్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ అసలు రూపాయి కూడా పెట్టకుండా మనకి ఫ్రీగా అయితే దొరుకుతున్నాయి. చూడండి ఎన్ని రేగిపళ్ళు,
ఎన్ని రేగ్గాయలో చూడండి చక్కగా. సో ఇవి పండకపోయినా కానీ పచ్చివి చాలా తీగ ఉన్నాయన్నమాట. ఇంకటైతే చాలా పడిపోయాయి. ఇక్కడ ఒకటి పడింది. ఇంకా ట్రాక్టర్ కింద చాలా ఉన్నాయి. ఇవి చాలే.
ఇంకా అలా కొన్ని రేగిపళ్ళు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాము.
మీరు ఎప్పుడైనా చూసి.
ఇక్కడ ఈ కుళాయి చూసారు కదా, గేదెలు ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలాంటి కుళాయే ఉండేదండి. అసలు నాకు అవి అక్కడికి వెళ్ళి ఆ రేగాయలు ఏరుకుంటూ ఉంటే నాకు చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయన్నమాట. ఇంకా లంచ్ చేసేసి బయటకైతే వచ్చామండి. నేను నా ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చూపించాను కదా. సో ఇది మంచిర్యాలలో ఆ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి అన్నపూర్ణ మిలైట్స్ ఫుడ్ అండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లడ్డూస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కారపొళ్ళు అండ్ అలాగే పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మునుగాక సున్నుండలు, వాల్నట్స్ లడ్డు, ఇంకేంటి పచ్చజొన్న డయాబెటీస్ లడ్డు. ఇక్కడ ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ చిన్న పిల్లలకి ఏదైతే పెట్టాలో ఇవన్నీ కూడా వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టారండి. ఇక్కడ చూసారు కదా అశ్వగంధ, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. నేను అన్ని పేర్లు అయితే చదవలేదండి, ఒకసారిగా షాక్ అయ్యాను, ఇన్ని వెరైటీస్ ఆఫ్ లడ్డూస్ ఉంటాయా అని చెప్పేసి. మాకు అక్కడ అన్నయ్య అయితే ప్రతి ఒక్కటి కూడా టేస్ట్ చేయమని అయితే ఇచ్చారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ టేస్ట్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా డాక్టర్ సజెషన్స్తో పాటు కూడా వీళ్ళు ప్రిపేర్ చేసి అయితే ఇస్తారనమాట. డయాబెటీస్కి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి తినాలి అని చెప్పేసి అయితే ఇస్తారు. ఇక్కడ సజ్జ పిండితో చేసిన బూర అయితే టేస్ట్ చేయడానికి అయితే ఇచ్చారండి. ఇక్కడ నేను రాగి పిండి అనుకున్నాను, బట్ అది సజ్జలతో చేసిందంట. ఎందుకంటే నాకు డిఫరెన్స్ తెలియదండి, ఎందుకంటే నేను సజ్జలను ఇప్పటిదాకా అయితే చూడలేదు. సేమ్ రాగి పిండిలాగా ఉందని చెప్పేసి రాగి పిండి అనుకున్నాను, బట్ అయితే అది సజ్జతో చేసిన బూరెలు అనమాట. ఇంకా మనకి ఇక్కడ మునగాకుతో చేసిన కారపొళ్ళు ఇవన్నీ ఉన్నాయి, మునగాకు పచ్చళ్ళు. ఇంకా వాళ్ళు చూసారు కదా రాగులతో ఏమేమి, జొన్నలతో ఏమేమి, అరిసెలు, ఇవన్నిటి గురించి దేది దేనికి యూజ్ అవుతుంది అనేది అయితే అక్కడ పెట్టారనమాట. ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లడ్డూస్ అయితే ఉన్నాయండి. ఎవరైనా మంచిర్యాలలో విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ ఆఫీస్ పక్కన అయితే ఉంటుందన్నమాట.
ఇంకా మేమైతే డ్రై ఫ్రూట్స్ అయితే 2 బాక్సెస్ అయితే తీసుకున్నాము. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈరోజు స్పెషల్గా ప్రిపేర్ చేసిన క్యారెట్ అండ్ బీట్రూట్ సమోసా కూడా ఇచ్చారనమాట టేస్ట్ చేయడానికి. చాలా బాగా అక్కడ ఉన్నంతసేపు డిఫరెంట్ లడ్డూలను అయితే టేస్ట్ చేసి బూరెల్ని తినేసరికి నాకు టమ్మీ ఫుల్ అయితే అయిపోయింది. మంచిర్యాలలో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇలా హెల్తీగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మనం కూడా ఇలాంటివి తింటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా తర్వాత అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంటికి వెళ్ళే ముందు ఇంకా మా తాతయ్య అయితే బయట కూర్చున్నారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఏంటంటే ఎక్కువ హౌజెస్ అయితే ఉండవండి. అమ్మమ్మ వాళ్ళ ఇల్లే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇంకా అటు సైడ్ మాట్లాడాలనుకుంటే గోడ దగ్గర నుంచే మాట్లాడాలి. ఇటు ఫ్రంట్ సైడ్ అయితే ఎవ్వరూ ఉండరు మాట్లాడడానికి. అమ్మమ్మ తాతయ్య ఇద్దరే ఉంటారనమాట. బట్ ఇప్పుడైతే పక్కన ఫంక్షన్ హాల్ కడుతున్నారు కాబట్టి అక్కడ ఉండేవాళ్ళు పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా అమ్మమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళకు కూడా లోన్లీగా ఉన్నట్టయితే ఫీల్ ఉండదు. ఇదివరకు అయితే లోన్లీగా వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు అనమాట. బట్ ఎంత ధైర్యంగా ఉంటారో అండి అక్కడ అమ్మమ్మ తాతయ్య. ఇంకా వాళ్ళకైతే అలవాటైపోయింది. మేము వచ్చేలోపు అయితే ఇంకా తాతయ్యకైతే అన్నం పెట్టారనమాట. ఇంకా అమ్మమ్మ అయితే చక్కగా మా పాపనైతే ఎత్తుకుంది.
కడుతున్నావా అమ్మా కదా?
ఇది కూడా మందేనమ్మా ఇల్లు.
ఇంక ఇక్కడ చూడండి ఎన్ని చిట్టి చామంతి పూలు పూసాయో అసలుకి. ఎప్పుడు వచ్చినా కానీ ఈ మొక్క అయితే తీసుకెళ్దాం అనుకుంటానండి. బట్ ఇవేంటంటే సీజన్లోనే పూస్తాయి అయితే చెప్పారనమాట అమ్మ. ఇంకా నాకు అక్కడ ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా తీసుకెళ్ళలేదు. ఎన్ని బంతిపూలు పూసాయో అసలు. ఏ పండగ వచ్చినా కానీ బంతిపూలు అక్కడ మనం కొనుక్కోవాల్సిందే. బట్ అమ్మమ్మ వాళ్ళకైతే కొనాల్సిన పని లేదు. అమ్మమ్మ ఇప్పుడు అది 4th time 5th time కట్టారంటండి గుమ్మానికి. బట్ మళ్ళీ కూడా రెడీగా ఉన్నాయి ఫ్లవర్స్. చాలా బాగా చేసుకుంటుందండి అమ్మమ్మ. అమ్మమ్మ ఓపిక అయితే చెప్పుకోవాలండి. ఇప్పటికీ కూడా ఎవరి మీద కూడా ఆధారపడదనమాట. తన ఓన్గా సంపాదించుకొని ఉండాలని చెప్పేసి అయితే అనుకుంటుంది. నిజంగా మా అమ్మమ్మ ఓపిక అయితే నాకు రావాలనుకుంటానండి. ఇప్పుడు మనం కొంచెం పని చేస్తేనే అయ్యో రామా అనుకుంటాం. బట్ మా అమ్మమ్మ అయితే ఎన్ని నొప్పులు ఉన్నా కానీ చేసుకుంటూనే ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు ఎవరు వచ్చినా కానీ చేసి పెట్టడానికైతే ముందుంటుంది. ఎంతైనా అమ్మమ్మ వాళ్ళు అంతే. ఇంక ఇక్కడ చూస్తున్న యాప చెట్టు అయితే అండి, నేను ఎప్పుడు 6 మంత్స్లో ఉన్నప్పుడైతే పెట్టిందంట మా అమ్మమ్మ, చెప్తుంది నాకు. అంటే ఇప్పుడు నాకు ఎన్ని ఇయర్స్ ఉన్నాయో ఆ చెట్టుకు కూడా అన్ని ఇయర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much for watching this full video అండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. బాయ్ అండి, బాయ్.
నీళ్ళమా 5 నెలలు వెళ్ళి 6 నెలలు అయితే ఈ ఇంట్లో పొంగల్ చేసి దానికి కనపరసం చేసామా? 10 రోజులకు ఏమో 50 నెలలు తెచ్చుకొచ్చి పెట్టి అక్కడ గుడి.